భక్తి సమయం కార్యక్రమాల కవరేజ్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
ప్రవక్ష్యామి మమ ప్రాణపీడ మందపీడ ఉపశాంతయే. ఓం శుక్రంతే అనూం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తవదు సూర్యః సంవాదో వాత్ప్రభా అపశ్రుతః యమాయ సోమగో సురద యమాజుహుతాభిः యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదో దారం కృతః ప్రజాపతేన త్వదేతాన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామ. ఓం కయానశ్చిత్ర ఆభవదూదే సదా వృధः సఖా కయా సుదిష్టయా పీడ ఉపశాంతయే. ఓం కేతుం కున్వన్న కేతవే వేసో మర్యా అవేసే సముషిత్ప్రజాయుధాः సచత్రచిత్తం చతికింతమస్మే చిత్రక్షత్రచిత్తమం వయోధాం కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. ప్రజాకారమండలే కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి అభిముఖీకరోమి. మళ్ళీ తీసుకోండి, చెప్పండి. గజాననం భూత గణాధి సేవితం కపిత్థ జంబు పలసార భక్షజం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి విఘ్నేశ. ప్రచోదయాదో కలశ మధ్యే శ్రీ విద్యావరసిద్ధి వినాయక స్వామావాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ వేసి నమస్కారం చేసుకుని కలశం దగ్గర విద్యావరసిద్ధి వినాయక స్వామావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి అభిముఖీకరోమి. తదంగా ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. భగవాలందరూ కూడా తమలపాకు తీసుకోండి అయ్యా. ఆ కలశం మీద వేదాస్థర్వకదే స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ మీద కలిసే స్పిన్న సన్నిధిం గురు. గ్లాసులో వేసుకోండి అయ్యా. మగవాళ్ళ అక్షంతలు తీసుకొని కలశం దగ్గర స్వామివారి కలశం దగ్గర 5 సార్లు వేయండి. శ్రీ విద్యావరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు ప్రసీద ప్రసీద. తదంగా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాద్. శ్రీ విద్యావరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమః. ధ్యాయాత్యధీరః నామాని కృత్వా విపదంగిలాస్తే అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ విద్యావరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమః. కర్పూరార్ధమంగళ దివ్య సుందర నీరాజం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సంతశ్రీరస్తు సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో ganesh మహారాజ్ కి జై, బోలో ganesh మహారాజ్ కి. శ్రీ విద్యావరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమః.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడుపహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి, కరుణను కురియుచు వరములను సొగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు.
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని పూర్చగా లక్ష్మీ గణప.
జై గణేష్, జై జై గణేష్. ఈరోజు విద్యానగర్ కాలనీ రోడ్ నెంబర్ 3 ఎందు వినాయక నవరాత్రి మహోత్సవంలో భక్తులందరి సహసహకారాలతోటి ఇది 3వ సంవత్సరం. సర్వే జనా సుఖినో భవంతు, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఏరియాలో ఉన్న పెద్దలు కూర్చుండి మనందరం కూడా ఎప్పుడూ సనాతన ధర్మం అన్నది పురాతనమైనది, మన పూర్వీకులు కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకుంటూ వస్తున్న ఆచార వ్యవహారంలో మన గణేష్ నవరాత్రులు. అటువంటి నవరాత్రులు మన కాలనీలో ఏర్పాటు చేసుకోవడము ఇది మూడోసారి. అదేవిధంగా స్వామి గణేశుడు అతడు సర్వ విద్యా ప్రదాత, సర్వ సంపద ప్రదాత, సకల పుత్ర ప్రదాత, మోక్ష ప్రదాత. అటువంటి గణేశుని విగ్రహాన్ని మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఇది ఏ ఒక్కరికి సంబంధించింది కాదు, అందరిది. అంటే నిర్వహణ కమిటీ అంటే అందరూ సేవకులే భగవంతునికి. భగవంతునికి అనేవారికి సేవకులే తప్ప కానీ మనం ఏదే కాదు. అంటే నిర్వహణ అంటే కమిటీ అంటే ఏంటంటే ప్రథమ సేవకులు, అంతకు మించి భగవంతుని దగ్గర మనము ఏమి లేదు. అదేవిధంగా గణేశుడు అతడు సర్వ విఘ్నాలకు నాయకుడు. అతడు మనము ఈ సంసార జీవితంలో ఈ సంసారం అనే సముద్రం నుంచి మనం బయటపడాలంటే స్వామి ఆ ఒక్క గణేశుని యొక్క ఆశీస్సులు అనుగ్రహం మనకు ఉంటేనే తప్ప కానీ మనం బయటికి పడరము. అటువంటిది ఈ యొక్క విద్యానగర్ కాలనీలో అందరి సహసహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని క్రమశిక్షణతోటి, ఒక పద్ధతితోటి, చిన్న పెద్ద గౌరవంతో ఆ విధంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి అందరికీ ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలని కూడా కోరుకుంటున్నాం.
बोलो गणेश महाराज के जय। बोलो गणेश महाराज के जय। बोलो गणेश महाराज के जय।